అందరికీ నమస్కారం. దీపావళి ముందు రోజు జరుపుకునే నరక చతుర్దశి ఇది కేవలం పండుగ మాత్రమే కాదు, మన ఆత్మలోని చెడును జయించే శుభదినం కూడా. ఈ రోజు ఎందుకంత ప్రత్యేకమో తెలుసుకుందాం.
నరకాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడట. ఆ రాక్షసుడు భూమిని భయపెడుతూ జనాలని హింసిస్తూ ఉండేవాడు. ఆ రాక్షసుడికి ఎక్కువగా గర్వము అలాగే అహంకారము ఉండేది అతడికి. అతడు ఎక్కువగా ప్రజలను హింసిస్తూ ఉండేవాడు. ఒకరోజు నరకాసురుడి యొక్క చెడు పనిని నశింపజేయడానికి కృష్ణుడి అలాగే సత్యభామ ఇద్దరు కలిసి యుద్ధానికి నరకాసురుడితో దిగారు. అప్పుడు నరకాసురుడిని సత్యభామ తన అస్త్రంతో సంహరించింది. ఆ రోజున నరక చతుర్థి అంటారు. నరక చతుర్థి అంటే పటాకుల పండుగ కూడా అంటారు. ప్రజలందరూ దీపాలను వెలిగించి పటాకులను పేలుస్తారు. చెడు శక్తులని దూరం చేయడానికి ఇవి చేస్తారు. హ్యాపీ నరక చతుర్దశి. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.